ఓ ప్రాంతంలో ఒక తాతయ్య ఉన్నాడు. ఒంటరిగా ఉండేవాడు, ఊరు బయట ఉండేవాడు, గుడిసెలో ఉండేవాడు. ఆదరించే వాళ్ళు లేరు, నా అన్న వాళ్ళు లేరు, మాట్లాడేవాళ్ళు లేరు, ఒంటరితనం తల్లాడిపోతున్నాడు. అటువంటి సమయంలో ఒక భిక్షగాడు ఆ ప్రాంతంగా వెళ్తూ వెళ్తూ ఆ తాతయ్య దగ్గరికి వచ్చి, తాతయ్య ఆకలిగా ఉంది, కొంచెం ఏమైనా అన్నం పెడతావా అని అంటే తాతయ్య అన్నాడు, ఇప్పుడే వచ్చే పొలం నుంచి ఒక అరగంట సేపు నువ్వు వెయిట్ చేస్తే నేను ఎలాగో గంజి వండుకుంటున్నాను, నీకు కూడా గంజి పెడతాను. అలాగే తాతయ్య. గబగబా గంజి చేశాడు, ఉప్పు వేశాడు, ఉల్లిపాయ వేశాడు, తన ఒక ప్లేట్లో వేసుకున్నాడు. ఆ ముష్టివాడిని కూడా దా కూర్చో, నువ్వు కూడా కూర్చో అని చెప్పి వానికి గంజి పెట్టాడు. వాళ్ళిద్దరు మాటలు కలిసినాయి. ఆ ముష్టోడు ఆ తాతయ్యతో చాలాసేపు మాట్లాడాడు. ఆ రాత్రంతా ఉన్నాడు. ఆ తాతయ్యకి ఎంతో ఆదరణ కలిగింది. ముష్టోడైతే అయింది, నాతో మాట్లాడాడు, నాతో సమయం గడిపాడు, నాతో కలిసి భోంచేశాడు అని చెప్పి చాలా సంతోషించాడు. ఈ ముష్టోడు వెళ్ళిపోతుంటే ఆ తాతయ్య, వెళ్ళిపోయి ఏం చేస్తావు, ఎక్కడికి వెళ్తావు, రెండు మూడు రోజులు నా దగ్గరే ఉండు, నేనే వండి పెడతా నీకు, మళ్ళీ వెళ్ళి అడుక్కోవాల్సిందేగా, ఎంతకాలం అడుక్కుంటావు నువ్వు ఎలాగా, నేనే వండి పెడతా, నా దగ్గరే ఉండు. సరే తాతయ్య. రెండు మూడు రోజులు అక్కడే ఉన్నాడు. ఈ తాతయ్య పొలానికి వెళ్ళి పని చేసుకుని వచ్చి ఈ ముష్టోడికి తనతో పాటు అన్నం వండేవాడు. ఇద్దరు కలిసి ఆ గంజి గంజి తినేవాళ్ళు, తాగేవాళ్ళు. తాతయ్య నేను ఇంక వెళ్తాను తాతయ్య. సరే వెళ్ళు, కానీ ఎప్పుడైనా వస్తే మాత్రం మళ్ళీ నా దగ్గరికి రా, కలిసి భోంచేద్దాం అన్నాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ గుడిసె ఎదుట ఓ రథం వచ్చి ఆగింది. ఆ రథం మీద నుంచి మహారాజు దిగాడు. గుడిసెలో నుంచి ఈ తాతయ్య బయటకు వచ్చాడు. ఏంటి హడావుడి, ఎవరు మీరు? సైనికులు. రథం మీద దిగిన రాజు, నేను ఈ దేశాన్ని పరిపాలించే మహారాజుని. మహారాజా, మీరెందుకు ఈ పేదవాడి దగ్గరకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఇప్పుడు రావడం ఏమిటి? కొన్ని వారాల క్రితమే వచ్చాను. ఎక్కడికి వచ్చావు? నీ దగ్గరికే వచ్చా. నా దగ్గరికి నువ్వు ఎప్పుడో వచ్చావు మహారాజా? నీ దగ్గరికి వచ్చా, నీతో ఉన్నా, నువ్వు పెట్టిన గంజి తిన్నా, నీతో రెండు మూడు రోజులు గడిపా, నీ ప్రేమ, నీ ఆప్యాయత, నీ మంచితనం ఇవన్నీ చూశా. వాడు అడుక్కునేవాడు రాజా. అడుక్కునేవాడిగా వచ్చిన వాడిని నేనే. నా దేశంలో ఉన్న ప్రజల యొక్క మనస్తత్వం, నా దేశంలో ఉన్న ప్రజల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని చెప్పి మారు వేషంలో వచ్చా. ఎవడు నాకు అన్నం పెట్టలా, ఎవడు నన్ను చేరదీలా. ధనవంతులు ఇళ్ల నుంచి వచ్చా, ఇళ్ళను దాటుకుంటూ వచ్చా, బాగా ఉన్నవారి ఇల్లులు దాటుకుంటూ వచ్చా. పలకరించిన వాడు లేడే. పోపో అన్న వాళ్ళు అందరూ కూడా ప్రేమతో పలకరించావు. లేకపోతే కూర్చొని ఆయన వండి పెడతానన్నావు.
ఎంతో ఆప్యాయతను పంచావు. తాతయ్య, ఈ గుడిసెలో నువ్వు ఉండాల్సిన అవసరం లేదు, నాతో పాటు ఈ గుడిసెలో ఉండాల్సిన అవసరం లేదు తాతయ్య, నాతో పాటు నువ్వు ప్యాలెస్లో ఉండాలి, వచ్చేసేయి, తీసుకెళ్తా. ప్రియ సహోదరి సహోదరులు, ఆ రాజు ఎక్కడికి వచ్చాడో తెలుసా? పేదవాడు పడి ఉన్న చోటికొచ్చాడు. ఆ మహారాజు ఎక్కడికి వచ్చాడో తెలుసా? నువ్వు నేను పడి ఉన్న ఈ భూమి మీదకి వచ్చాడు. నువ్వు నేను దిక్కులేని వారమని, ప్రేమకు ఆప్యాయతకు అనురాగానికి నోచుకోలేక, శాంతి సమాధానము సంతోషం పొందుకోలేక, దిక్కు దశ లేకుండా అల్లాడిపోతున్న మనలను అర్థం చేసుకోవడానికి, మనకు ఆయన ప్రేమను పంచిపెట్టడానికి, మన స్థానంలో మనకు రావాల్సిన శిక్షను భరించి నిన్ను నన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి మనం పడి ఉన్న చోటకే వచ్చిన మహారాజు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తును గనుక మనం అంగీకరిస్తే ఆయన గొర్రెపిల్లగా వచ్చాడు, దాసుడుగా వచ్చాడు. అలా దాసుడుగా వచ్చినప్పుడు అక్కడున్నటువంటి పరిసయ్యులు కానీ శాస్త్రులు కానీ ప్రజలు కానీ అర్థం చేసుకోలేకపోయారు. ఈరోజు నువ్వు నేను అర్థం చేసుకుంటే బాగుంటుంది. మొదటి రాకలో ఆయన వదకు తేబడిన గొర్రె పిల్లగా వచ్చాడో, నీకోసం నా కోసం సిలువలో మరణించాడో, ఆ మరణించిన దేవుడు మళ్ళా రాబోతున్నాడు. ఎలా రాబోతున్నాడో తెలుసా? గొర్రె పిల్లగా రాబోవడంలో మరి యూదా కొదమ సింహంగా రాబోతున్నాడు, మధ్య ఆకాశంలో ప్రత్యక్షం కాబోతున్నాడు. ఎందరైతే ఆయనను అంగీకరించిరో, గొర్రె పిల్లగా వచ్చిన క్రీస్తును, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా విశ్వసించిన ప్రతి ఒక్కరిని మధ్యాకాశంలో నా దేవుడు కలుసుకుంటాడు, పరలోకానికి చేరుస్తాడు. ఈరోజు ఎంతమందికి ఆ నమ్మకం ఉంది? నేను గనుక కన్ను మూసినా లేదా యేసయ్య గనుక మధ్యాకాశంలో ప్రత్యక్షమైనా ఖచ్చితంగా నేను నా యేసయ్యను కలుసుకుంటా. ఎందుకని? ఆయన నేను పడి ఉన్న చోటకి వచ్చినప్పుడు ఆయనతో నేను పరిచయం ఏర్పరచుకున్నా, ఆయన నేను కలుసుకున్నా. ఈ భూమి మీద యేసయ్యను కలుసుకొని రక్షకునిగా అంగీకరిస్తే పరలోకంలో నిన్నో తన కుమారునిగా కుమార్తెగా అంగీకరించి నిత్యము తనతో పాటు ఇంట్లో భోంచేసే మహాకృప దేవుడు అనుగ్రహిస్తాడు. వాక్యంలో ఉన్న జ్ఞానాన్ని లోకానికి కనపరచాలని ప్రయత్నం చేయొద్దు, వాక్యానుసారంగా జీవించు. మంచి సమరయుడు వలె క్రియల్లో నీ ఆత్మీయతను కనపరచు. అమ్మాయ్యా, అబ్రహాము ఆత్మీయుడే, అయినా దేవునికి దూరమయ్యాడు. యోనా ప్రవక్తే, అయినా దేవునికి దూరమయ్యాడు. దేవుడిచ్చిన పనిని కాదన్నాడు, పరిచర్యను కాదన్నాడు, ప్రవక్తగా ఇచ్చినటువంటి ప్రసంగాన్ని కాదన్నాడు, లోకం వైపుకు వెళ్తున్నాడు. సంసోను ఎవరో తెలుసా? ప్రత్యేకించబడినవాడు, ప్రతిష్ఠించబడినవాడు, న్యాయాధిపతిగా ఏర్పరచబడినవాడు, అయినా లోకం వైపుకు వెళ్తున్నాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? మందిరానికి వస్తున్నావు, వాక్యం వింటున్నావు, సేవలో ఉంటున్నావు, అయినా వ్యక్తిగతంగా అంతరంగంలో లోకం వైపుకు వెళ్తున్నావు, లోకపు ఆలోచనల వైపుకు వెళుతున్నావు, లోకంలో ఉన్నటువంటి పాపిష్టి ఆకర్షణల వైపుకు వెళుతున్నావు. జాగ్రత్త, ప్రమాదకరమైనటువంటి మార్గంలో నువ్వు ఉన్నావు. యెరూషలేము నుండి దిగే యెరికోకు వెళుతున్నప్పుడు ఆ మార్గం ప్రమాదం, దొంగల చేతిలో పడ్డాడు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను, సేవను, పరిచర్యను పక్కన పెట్టి యొప్పేకు దిగిపోయి తర్షీషుకు వెళ్తున్నాడు. యోనా ప్రమాదంలో పడ్డాడు, పెను తుఫాన్లో పడ్డాడు. దేవుడిచ్చిన బరువు బాధ్యతలను పక్కన పెట్టి ప్రేమ దోమ అని చెప్పి తిమ్నాతుకు వెళుతూ సింహం ఎదుట పడ్డాడు. సంసోను ప్రమాదంలో పడ్డాడు. దేవుడిచ్చిన వాగ్దాన భూమిలో కష్టం వచ్చిందని చెప్పి కనానును విడిచిపెట్టి ఫరోను ఆశ్రయించడానికి వెళ్ళి అబ్రహాము అబ్రహాము కుటుంబం ప్రమాదంలో పడింది. దేవుణ్ణి నువ్వు ఎప్పుడు విడిచిపెట్టినా, దేవునికి నువ్వు ఎప్పుడు దూరమైనా వినో, ప్రమాదంలో పడతావు. నీ ఆత్మీయత ప్రమాదంలో పడుతుంది, నీ కుటుంబం ప్రమాదంలో పడుతుంది, నీ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది, నీ ఆత్మ ప్రమాదంలో పడుతుంది. జాగ్రత్త పడదాం. ఈరోజు దేవునికి ఒక మాట ఇద్దాం, ప్రభువా చచ్చిపోయేంత వరకు నిన్ను నేను విడిచిపెట్టనయ్యా, నీ సన్నిధికి నేను దూరం కానయ్యా, వెనక్కి తిరిగి లోకం వైపుకు చూడనయ్యా. ఓ నిర్ణయం తీసుకో సహోదరి, ఓ నిర్ణయం తీసుకో సహోదరా. నువ్వు కష్టాల్లో వచ్చావు, శ్రమల్లో వచ్చావు, ఇరుకు ఇబ్బందుల్లో వచ్చావు, వ్యాధి బాధల్లో వచ్చావు, నిరుద్యోగంతో వచ్చావు, గర్భఫలం లేక వచ్చావు, అనారోగ్యంతో వచ్చావు, ఆర్థిక సమస్యలతో వచ్చావు. వాటన్నిటిని తీర్చుకోవడం కంటే మొదట దేవునితో సత్సంబంధం ఏర్పరచుకోవడం అత్యవసరం. నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఇస్తాను. ఈరోజు నీకు కావాల్సింది ఏంటో తెలుసా? దేవునితో సత్సంబంధం. దేవునికి నీకు మధ్య పాపము రాకుండా, లోకము రాకుండా పరిశుద్ధమైన జీవితం నీకు అత్యవసరం.
అనుకోకండి, నా అవసరాల కోసం ఎందుకు ప్రార్థన చేయటల్లా, నా కష్టం కోసం ఎందుకు ప్రార్థన చేయటల్లా. నా ప్రభువు సెలవిచ్చాడు, నా నీతిని వెతకండి, నా రాజ్యాన్ని వెతకండి, మీకేం కావాలో అవన్నీ నేను ఇచ్చేస్తా. అవి ఇవ్వడం నాకేమాత్రం కష్టం కాదు. మీ హృదయము నా ఎదుట సరిగా ఉన్నట్లయితే మీకేం కావాలో అవన్నీ నేను మీకు ఇచ్చేస్తా. అమ్మా అయ్యా, ఈరోజు మనం ప్రాకులాడాల్సిందే, ప్రార్థించాల్సిందే, అందరం కోరుకోవాల్సిందే. ఏంటో తెలుసా? దేవునితో సత్సంబంధం, దేవుడు ఆశించే ఆత్మీయత, దేవుడు కోరుకునే పరిశుద్ధత, దేవుడు ఇష్టపడే ప్రవర్తన, అది మనం కలిగి ఉండాల్సిందే.